ఉంటుంది చూడు అడకొచ్చిన సోనా నేను.
ఇది పంప్ చేయమను, ఆ యూనిట్ ఏమన్నా వీలైతే పెయింట్ చేయి.
ఈ రోజు ఎమర్జెన్సీ వెళ్ళమన్నారు సార్. మేము సడన్ గా వ్యాక్సినేషన్ వదిలిపెట్టేసి వచ్చేసాం.
పదిహేడో తేదీ కావాలి,
అవునులేండి సార్.
పదిహేడో తేదీ నాటికి,
పదిహేడు మార్నింగ్,
పదిహేడు మార్నింగ్ ఎనిమిదికంతా వచ్చేసేయాలి మీరు రెడీ.
ఓకే.
జేఎన్టీయూ అనంతపూర్ స్నాతకోత్సవం ఈ నెల పదిహేడవ తేదీన అనంతపూర్ ఎన్టీఆర్ ఆడిటోరియంలో జరుగుతున్నది. ఈ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా మన ఆనరబుల్ గవర్నర్ గారు వస్తున్నారు. ఆయన చేతుల మీదుగా గోల్డ్ మెడల్స్ ప్రదానోత్సవం జరుగుతుంది. గవర్నర్ గారితో పాటు విశిష్ట అతిథిగా మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు నారా లోకేష్ గారు కూడా ఈ స్నాతకోత్సవానికి అటెండ్ అవుతున్నారు. ఈ స్నాతకోత్సవంలో లారస్ ల్యాబ్స్ అధినేత శ్రీ సత్యనారాయణ చావా గారికి ఆనరస్ డాక్టరేట్ ఇవ్వడం జరుగుతోంది. అలాగే ఆరేటర్గా సివిల్ ఇంజనీరింగ్లో, జియోటెక్నికల్ ఇంజనీరింగ్లో పేరుగాంచిన ప్రొఫెసర్ ఎంఆర్ మాధవ్ గారు ఆరేటర్గా స్పీచ్ ఇవ్వబోతున్నారు. సో ఈ కాన్వకేషన్లో మేము నలభై ఒక్క గోల్డ్ మెడల్స్ ప్రదానం చేస్తాము. అలాగే నలభై వేల డిగ్రీ ఆ సర్టిఫికెట్స్ ఆమోదం పొందుతాయి గవర్నర్ గారి చేత.
ఏర్పాట్లు సార్, ఏర్పాట్లు ఎట్లున్నాయి సార్?
దానికోసము మన ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జేఎన్టీయూ ప్రాంగణంలో ఏర్పాట్లు చేస్తున్నాము. కలెక్టర్ గారు కూడా పర్యవేక్షిస్తున్నారు మన ఏర్పాట్లన్నింటినీ కూడా. సో ప్రోటోకాల్స్ కానీ, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ టేకింగ్ కేర్.
ముందుగా
Khadri Jyothi news channel వారికి నా శుభాకాంక్షలు. జేఎన్టీయూ పద్నాలుగవ స్నాతకోత్సవం ఈ నెల పదిహేడవ తేదీన నిర్వహిస్తున్నాం. ఈ స్నాతకోత్సవానికి గౌరవ గవర్నర్ గారు, అలాగే మన గౌరవ మంత్రివర్యులు మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా చంద్ నారా లోకేష్ బాబు గారు అటెండ్ అవుతున్నారు. ఈ కాన్వకేషన్లో దాదాపు నలభై ఒక్క గోల్డ్ మెడల్స్ అవార్డ్ చేయబోతున్నాం. వేరియస్ రంగాల్లో వచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ ఉన్నాం. అలాగే పిహెచ్డి హోల్డర్స్ దాదాపు నూట యాభై మందికి పిహెచ్డి అవార్డులు కూడా ఇవ్వబోతున్నాం. ఈ కాన్వకేషన్లో దాదాపు నలభై వేల డిగ్రీలు ప్రజెంట్ చేయబోతున్నాం. అది బీటెక్ కావచ్చు, B Pharmacy, MTech, M Pharmacy, D Pharm, B అన్ని రంగాల్లో మొత్తం డిగ్రీలు వచ్చి నలభై నలభై వేల మందికి ఇవ్వబోతూ ఉన్నాం. సో ఈ కార్యక్రమానికి గవర్నర్ గారు అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించేందుకు మేము అన్ని రకాలుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. ఈరోజే మేము వీసీ గారు, నేను మరియు రకరకాల డైరెక్టర్లు అందరం కలిసి కాన్వకేషన్ నిర్వహించే స్థలాన్ని పరిశీలించడం కూడా జరిగినది. సో ఈ ఈ కాన్వకేషన్ని పగడ్బందీగా నిర్వహిస్తుంది నిర్వహించాలని మేము నిర్ణయించాం. మీరందరూ కూడా మాకు మీ టీవీ ఛానల్స్ వారు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గోల్డ్ మెడల్స్ తీసుకోబోతున్న విద్యార్థులను విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరు పిహెచ్డి ఎవరు పిహెచ్డి డిగ్రీలు అందుకోబోతున్నారో, అలాగే డిగ్రీలు ఎవరెవరు తీసుకోబోతున్నారో వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.